PRTU Telangana Kamareddy జిల్లా శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మరియు రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞత సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా PRTU తెలంగాణ వ్యవస్థాపక అధ్యక్షులు గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా హర్షవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ ఉపాధ్యాయ సమస్యలపై క్రింది 5 ప్రధాన ఎజెండాలు అంశాలు సాధించే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నామని చెప్పారు. ఉపాధ్యాయులకు సంబంధించిన ఉమ్మడి సర్వీసు రూల్స్ తీసుకురావడం, సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ పునరుద్ధరించడం, మోడల్ స్కూల్లో అన్ని రకాల గురుకులాలను ఒకే గొడుగు కిందకి తీసుకువచ్చి 110 పద్దు కింద జీతాలు ఇప్పిస్తూ కేర్ టేకర్ను నియమించడం, ఎస్ఎస్ఏ ఉద్యోగులకు మినిమం టైం స్కేల్ హెల్త్ కార్డులు ఇప్పించడం, ప్రతి సంవత్సరం వేసవి సెలవులలో ట్రాన్స్ఫర్స్ చేయడం మరియు ప్రతి నెల ప్రమోషన్స్ ఇప్పించడం జరుగుతుందని తెలిపారు. ఉపాధ్యాయ సమస్యలు పరిష్కరించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో PRTU తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పార్వతి సత్యనారాయణ, కామారెడ్డి జిల్లా అధ్యక్షులు అంబీర్ మనోహర్ రావు, ప్రధాన కార్యదర్శి లక్ష్మీరాజం, క్రమశిక్షణ సంఘం కమిటీ అధ్యక్షులు యుగేందర్ రెడ్డి, మహబూబ్ నగర్ జిల్లా అధ్యక్షులు శ్యాంబాబు, ఆర్కే గ్రూప్ సంస్థ చైర్మన్ జైపాల్ రెడ్డి, సాయిబాబు, ఆది ప్రతాప్ రెడ్డి, సంతోష్, గజానన్, నరసింహరావు, రాము, కృష్ణ, సురేందర్, లెనిన్, ఆనంద్, ఎల్లాగౌడ్, రాజశేఖర్, సంతోష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. యుగంధర్ రెడ్డి గారు, క్రమశిక్షణ సంఘం చైర్మన్ గారిని వేదికపైకి రావాల్సిందిగా మీ చప్పట్ల మధ్య ఆహ్వానిస్తున్నాను. గౌరవనీయులు శ్యాంబాబు గారు, మహబూబ్ నగర్ జిల్లా అధ్యక్షులు, వారిని సవినయంగా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. డిప్యూటీ డైరెక్టర్ భృగు మహర్షి గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వారి కింద ఉన్నారేమో ఆనందన్న, ఒకసారి రమ్మని. పక్షాన సాయిబాబా గారి ప్రిన్సిపల్ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఎస్ఎస్ఏ పక్షాన సత్యనారాయణ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదే రకంగా మోడల్ స్కూల్స్లో అవుట్ ఎస్టీయు జిల్లా అధ్యక్షుడు హాదీబాయి గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు.
అలాగే మనోహర్ సార్ కూడా గురువు గారు, వాళ్ళిద్దరికి నా పాదాభివందనాలు. అట్లాగే మన కామారెడ్డికి విచ్చేసినటువంటి హర్షన్నకి welcome sir, heartly welcome sir. Actually ఇక్కడికి కేజీబీ నుంచి ఎవరు వచ్చారో నాకు తెలియదు, నేను వచ్చాను అయితే అనుకుంటున్నాను. ఎవరైతే కనిపించట్లేదు, నేను వచ్చాను హర్షన్న కోసం వచ్చాను. హర్షన్న నాకు చేసినటువంటి సాయం అంతా ఇంత కాదు అది.
చెప్పుకుంటే అది ఏమంటారు చూడండి, వింటే రామాయణం అవుతుంది, రాస్తే మహాభారతం అవుతుంది అన్నట్టుగా నాకు చాలా హెల్ప్ చేశారు సార్. నేను కల్లో కూడా మర్చిపోను, లైఫ్లో నా ఊపిరి ఉన్నంత వరకు కూడా నేను మర్చిపోను. నాకు చాలా ప్రాబ్లం వచ్చినప్పుడు అన్ననే నాకు హెల్ప్ చేశారు. ఇప్పుడు వచ్చింది కూడా అన్న కోసమే. అన్న జస్ట్ ఒక్క కాల్ చేసి వీణా ఎక్కడున్నావు రా అని అన్నాడు, అంతే.
హర్షన్న గారికి, నాతో వచ్చినటువంటి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను సార్. ఇప్పటివరకు నేను నా పార్ట్ టైంగా 7 ఇయర్స్ చేసిన సార్, కాంట్రాక్ట్గా 7 ఇయర్స్, టోటల్ నాది 30 ఇయర్స్ సర్వీస్ సార్. ఇప్పటివరకు నేను ఏ యూనియన్లో కూడా వెళ్ళలేదు సార్, ఇప్పటివరకు ఎందులో కూడా పాల్గొనలేదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లలో నేను ఎప్పుడు కూడా ఓటు వేయలేదు సార్. నేను అంటే ఇప్పటివరకు నేను పెద్ద మాట ఎప్పుడు మాట్లాడలేదు, మా గురువు నేర్పలేదు, మా మదర్ కూడా ఒక తల్లి టీచరే. ఖచ్చితంగా మీకు ఎమ్మెల్సీ సీట్లో చూసి నేనే వచ్చి మీకు బొకే ఇస్తాను సార్. నేను సభాపూర్వకంగా గట్టిగా చెప్తున్నాను sir. Thank you, thank you very much sir. Plus ఇంకొకటి, ఇప్పుడు మనోహర్ సార్ గారు అన్నారు ప్రచారానికి మన వైపు నుంచి కూడా ఒక 25 మంది వెళ్తారని, అందులో నేను కూడా నా పేరు కూడా రాసుకోండి సార్, నేను కూడా ఖచ్చితంగా వస్తాను sir. Thank you, thank you very much.
ఆత్మీయ సమ్మేళనం. నిజంగా ఈ టైటిల్ 100% సూట్ అవుతుంది. అన్నతో ఆత్మీయ సమ్మేళనం అనేది ఒక గొప్ప ఆ పదం. సో ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి PRTU తెలంగాణ కామారెడ్డి జిల్లా అధ్యక్షులు అంబీర్ మనోహరరావు గారు, ఈ కార్యక్రమానికి ఎంతో బిజీ షెడ్యూల్. యాక్చువల్గా ఈ యొక్క హర్షన్న ఈరోజు ఇంత టైం కేటాయించడం అంటే మన కామారెడ్డి మనం ఉపాధ్యాయ వర్గం చేసుకున్న గొప్ప అదృష్టంగా భావించాలి. ఎందుకంటే అన్నకు ఇప్పటికే దాదాపు ఒక 100 ఫోన్లు వచ్చినాయి, అవన్నీ లిఫ్ట్ చేయలేడు. ఇంత బిజీ షెడ్యూల్లో కూడా మన కోసం ఈ యొక్క సమయాన్ని కేటాయించినటువంటి ఈ యొక్క PRTU తెలంగాణ వ్యవస్థాపక అధ్యక్షుడైనటువంటి హర్షవర్ధన్ రెడ్డి గారికి, అదేవిధంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
కార్యక్రమానికి అధ్యక్షత వహించిన అంబీర్ మనోహర్ సార్, జిల్లా అధ్యక్షులు PRTU Telangana, అట్లే కార్యవర్గం, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి హర్షవర్ధన్ రెడ్డి గారు, నిజానికి మీ అందరికీ ఎలా తెలుసు, మిగతా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, టీచర్స్ అందరికీ, మా కాలేజ్ గ్రూప్ ఆఫ్ కాలేజెస్ నుంచి వచ్చిన ప్రిన్సిపల్, వైస్ ప్రిన్సిపల్స్ అందరికీ స్వాగతం తెలియజేస్తూ, హర్షవర్ధన్ రెడ్డి గారి గురించి మీకు
నాతో పాటు గత 10 నెలలుగా PRTU Telangana సంఘాన్ని ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా రాష్ట్రంలో ఒక అగ్రగామి సంఘంగా, ప్రతి సమస్యను కూడా PRTU తెలంగాణని అధికారుల దగ్గర, మంత్రుల దగ్గర, ముఖ్యమంత్రి దగ్గర ప్రస్తావించాలి, సాధించాలనే తపనతో నాతో పాటు ఒక యువకునిలా నిత్యం అడుగులేస్తున్నటువంటి అన్న పర్వ సత్యనారాయణ గారికి, అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శి లక్ష్మీరాజ్యం గారికి, నేను కామారెడ్డి వస్తున్నా అంటే లేదు మేము కూడా అక్కడికి వస్తాం, అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులతో మమేకమవుతామని విచ్చేసినటువంటి క్రమశిక్షణ సంఘం అధ్యక్షులు యుగేందర్ రెడ్డి గారికి, మహబూబ్నగర్ జిల్లా అధ్యక్షులు శ్యామ్ బాబు గారికి, మా ఎస్ఎస్ఏ ఉద్యోగుల సంఘం సోదరుడు సత్యనారాయణ గారికి, మోడల్ స్కూల్స్ అంటేనే 2013 నుంచి ఇప్పటిదాకా ఏ సమస్య ఉన్నా నేనే తీర్చాలనే స్వార్థం నాది. ఎందుకంటే ఆ మోడల్ స్కూల్లో గిరాకీ ఇంకోరు పోకూడదు, ఆ గిరాకీ నాకే రావాలి, నేనే సాధించాలనే తపన నాది. ఆ తపన రావడానికి కారకుల్లో ఒకరైనటువంటి అన్న సాయిబాబా గారికి, అదేవిధంగా అన్న చాలా చక్కగా ఆశీర్వదిస్తూ ఒక మాట చెప్పింది. హర్షవర్ధన్ రెడ్డి గురించి గొప్పలు చెప్పడం కాదు, గొప్పని చేయడానికి ప్రయత్నం చేయండి, పని చేయండి అని చెప్పినటువంటి మా ఆదన్న గారికి, కొద్దిగా లేటుగా వచ్చి దాదాపు 5 మంది ముఖ్యమంత్రులు, 6 మంది ముఖ్యమంత్రులు మారినా, రాష్ట్రమే విడిపోయినా ఈ సమస్యలు మాత్రం సాధించడానికి సమయం సరిపోలేదు. ఇవాళ 80 ఏళ్ల వయసులో, 78 ఏళ్ల వయసులో చిన్న పిల్లల మీద భుజాల మీద చేతులు వేసుకొని వచ్చి మళ్ళీ అవే సమస్యలు చెప్తారు. ఒక్కసారి మరి మీరు ఆలోచన చేయాలి, మీరు చర్చ తీసుకురావాలి. ఇక్కడికి వచ్చినటువంటి ఒక 100 మందో 200 మందో మీరు నా మీద విశ్వసనీయతతో లేదా నా మీద భరోసాతో వచ్చి ఉన్నారు. కానీ కింద ఉన్నటువంటి క్షేత్రస్థాయి ఓటర్లకు, గౌరవ ఉపాధ్యాయులకు మనం ఈ చర్చ తీసుకురావాలి. ఒకే ఒక సమస్య పరిష్కారం అయింది, అదేంటి? భాషా పండితుల పీఈటీల అప్గ్రేడేషన్ ఒక్కటే ఈసారి కరపత్రాల్లో ఉండదు, అది కూడా వాళ్ళు చేయించలేదు. మా పర్వ సత్యనారాయణ మేధస్సు, నా చొరవ, నా ధైర్యం 6 జూన్ 2024 రోజు మీరు బాగా చూడండి, పార్లమెంట్ ఎన్నికల కోడ్ అయిపోయిన రోజు నేను, సత్యనారాయణ, మా రత్నాకర్ రావు, వికారాబాద్ రవిగా ఉన్నటువంటి మా ఆదరణ, మా సత్యమనకు సంబంధించిన ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉపాధ్యాయులందరినీ కూడా ఉపయుక్తకరంగా ఉండేటట్టు కామన్ సర్వీస్ రూల్స్ వచ్చే జూన్ 12th నాటికి సాధించే దిశగా PRTU తెలంగాణ మొదటి ప్రియారిటీ పెట్టుకుంది. ఇక నిన్న మొన్న ఈ చిన్న చిన్న ప్రమోషన్లు ఇస్తే ఇగో మా అన్న పెళ్లి కూడా ఇటువంటి ఆళ్ళ చేసి లేపుతాడు. మా పెద్ద మనిషి మొన్న చచ్చిపోయినాడు. ఏం చదివినవరా అంటే టీటీసీ అని చెప్పుకోలేక అక్కడిక్కడ చూసినోడు ఇప్పుడు టీటీసీ అని చెప్పుకోవట్టు, ఎలక్టరేట్ మాస్టర్ అయ్యాడు కాబట్టి కదా. గివి తప్ప ఏమైనా వస్తున్నాయా? కానీ మనకి ఏమేమి కావాలి? ఇంకా జేఎల్ కావాలి, డైట్ లెక్చరర్ కావాలి, డిప్యూటీ ఐఓ కావాలి, హైదరాబాద్లో డిప్యూటీ DO కావాలి, ఎంఈఓలు కావాలి. మరి ఇవన్నీ ఎవరివి? మనవే. మనతో పాటు ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళు 2005 సెప్టెంబర్ 22వ తారీఖు నాడు చివరి జేఎల్ కావడం జరిగింది, చివరి డైట్ లెక్చరర్ కావడం జరిగింది. మాట్లాడండి మాట్లాడండి, అదొక ఫాయిదా కూడా ఉందన్న ఆలోచన చేస్తా. ఒకటే నేను మీ అందరితో చేస్తున్న విజ్ఞప్తి, ఒక 4 లేదా 5 ముఖ్యమైనటువంటి అంశాలతో ఇవాళ ఎమ్మెల్సీగా పోటీ చేయాలనుకున్న ఎజెండాగా. ఎందుకు ఆ ఎజెండా పెట్టుకున్నా అంటే మీకు తెలిసి ఇక్కడ నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ అండ్ మెదక్ కాన్స్టిట్యున్సీ ఉమ్మడి జిల్లాలకు సంబంధించి 2007లో స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ ఎమ్మెల్సీ వ్యవస్థను పునర్వ్యవస్థీకరించిన తర్వాత ఎన్నికలు జరిగినాయి. గౌరవ మోహన్ రెడ్డి గారు ఇక్కడ 2007లో ఎమ్మెల్సీగా నిలబడ్డాడు. ఏం తెచ్చిండు ఆ రోజు వచ్చి ఆయన ఒక సమస్యల కరపత్రం లేదా ఏం మాట్లాడిండు? నా మాదిరిగా మైక్ పట్టుకొని 398 స్పెషల్ టీచర్ల నో ఇంక్రిమెంట్ తెస్తా, సిపిఎస్ విధానాన్ని రద్దు చేయిస్తా, 2003 డిఎస్సి వాళ్లకు ఆ రోజు 57/4 మేము వచ్చి లేకుండే కాబట్టి వాళ్ళకు కూడా సిపిఎస్ విధానం రద్దు చేస్తా, 300 అదేది భాషా పండితుల పీటీల అప్గ్రేడేషన్ చేయిస్తా, కామన్ సర్వీస్ రూల్స్ తీసుకొచ్చి మిమ్మల్ని అందరినీ జేఎల్గా, డైట్ లెక్చరర్గా, ఎంఈఓలుగా, డిప్యూటీ ఐఓలుగా, డిప్యూటీ డిఓలుగా పంపిస్తా. అప్పుడు మోహన్ రెడ్డి గారు తెచ్చింది అదే, సుధాకర్ రెడ్డి గారు తెచ్చింది అదే కరపత్రాలు. ఎస్యూకి వెళ్ళి పాప ఆయన చనిపోయినాము ముదసరి అందరూ ఇప్పుడున్న రఘోత్తమ్ రెడ్డి కానీ, సుధాకర్ రెడ్డి గారు కానీ, మోహన్ రెడ్డి గారు కానీ మళ్ళీ అవే. ఎక్కడ సమస్యల్లో కుదింపు జరగలేదు. కొన్ని యాడ్ అయినాయి, ఇంకా కొన్ని సమస్యలు.
రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. యుగంధర్ రెడ్డి గారు, క్రమశిక్షణ సంఘం చైర్మన్ గారిని వేదికపైకి రావాల్సిందిగా మీ చప్పట్ల మధ్య ఆహ్వానిస్తున్నాను. గౌరవనీయులు శ్యాంబాబు గారు, మహబూబ్ నగర్ జిల్లా అధ్యక్షులు, వారిని సవినయంగా వేదికపైకి.